Madam, నిన్న అకస్మాత్తుగా హరిరామ జోగయ్య గారి కుమారుడైన చేగొండి సూర్యప్రకాష్ గారు వైసీపీలో జాయిన్ అవడం జరిగింది. అలాగే అంతకు ముందల రోజే హరిరామ జోగయ్య గారు ఒక లెటర్ రాయటం అనేది, ముఖ్యంగా జనసేనాని గారికి ఒక లెటర్ రిలీజ్ చేయటం జరిగింది. పవర్ షేరింగ్ కోరుకోలేదని, అలాగే చెప్పిన మాట వినకపోతే వాళ్ళ కర్మ అంటూ రెండు పార్టీలను ఉద్దేశించి చేసిన వ్యాఖ్యలు. కానీ ఆ లెటర్ వచ్చిన మరుక్షణమే Mudragada పద్మనాభం గారు పవర్ షేరింగ్ కోరుకోలేని వాళ్ళని మేమేమంటాం, మీరు నా దగ్గరికి రావాల్సిన అవకాశత రాకూడదని నేను కోరుకుంటున్నాను అంటే ఆయన రిలీజ్ చేసిన లెటర్ ఒకటి. మరి ముఖ్యంగా చూస్తే కనుక ఇప్పుడు పవర్ షేరింగ్ ఏమన్నా ఇస్తామని చెప్పి, అంటే కాపులకు పవర్ షేరింగ్ అంటే 2.5 సంవత్సరాలు Mudragada గారికో లేదంటే 2.5 సంవత్సరాలు సూర్యప్రకాష్ గారికో సీఎం సీట్ ఇస్తామని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఏమన్నా హామీ ఇచ్చారని చెప్పి వీళ్ళందరూ ఇప్పుడు అటు పయనం అవుతున్నారు అనుకోవచ్చు అంటారా?
సార్, ముఖ్యంగా హరిరామయ్య జోగయ్య గారు కాపుల మీద ఉండే అపరిమితమైన అభిప్రాయంతో, అభిమానంతో పవర్ షేరింగ్ కావాలని కోరుకోవడంలో తప్పులేదండి. ఎప్పటి వరకు అధినాయకుడు నిర్ణయం తీసుకోనంత వరకు నువ్వు బాగుండాలి, నువ్వు గొప్పగా ఉండాలి అని అనుకోవాలి. కానీ అధినాయకుడు అంతా ఆలోచించి ఉన్న పరిస్థితిని బట్టి, తన ఆర్థిక పరిస్థితిని బట్టి, తన మోయగలిగినంత వరకు ఆలోచించి తీసుకున్న గొప్ప నిర్ణయాన్ని వెనక్కి లాగడం అనేది తప్పేమోనని మాకు అనిపిస్తుంది. కానీ ఏదైతే ఆ లెటర్ల ఎఫెక్ట్ ఏదైతే ఉందో దాని ప్రభావం జన సైనికుల మీద పడి ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ మా అన్న సీఎం అవ్వాలి అనే ఒక కోరిక లేనిపోని లేవనెత్తుతాయేమో, ఎందుకు సార్ మీరు ఆ లెటర్లు రాస్తారు, మీరు రాయకండి అని కూడా అధినాయకుడైనటువంటి పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు చెప్పలేదండి. ఎందుకంటే ఆయన ఒక వయసుకి విజ్ఞత, గౌరవం ఇస్తారు. సరే, పెద్ద ఆయన ఏదో రాస్తున్నాడు, సర్లే ఏముంది దాంట్లో, జన సైనికుల మనసు మారేదేముంది, నేను తీసుకున్న నిర్ణయానికే కదా కట్టుబడేది వాళ్ళు అని ఎప్పుడు రాయొద్దని కూడా చెప్పలేదండి. మరి అదే హరిరామయ్య జోగయ్య గారు సూర్యప్రకాష్ గారిని ఎందుకు ఆపలేకపోయారు? వైసీపీ పంచన చేరుతున్నటువంటి తన కొడుకుకి తను ఎందుకు లెటర్ రాయలేదు? తను ఎందుకు సంభాళించలేకపోయారు? ఎందుకు మా అన్నకే లెటర్ రాసేవారంటే మా అన్న మీద ఉన్న ప్రేమ తన సొంత రక్తం పంచుకున్న కొడుకు మీద లేదండి. అదే రకంగా మా అన్నని గొప్ప స్థాయిలో చూడాలనుకున్నాడు, కానీ తన కొడుకుని చూడాలని అనుకోలేదేమో. చాలామంది వైసీపీ లెటర్ హెడ్ మీద రాస్తున్నాడు, చాలామంది అతను వైసీపీ పంచన చేరతారు వాళ్ళు అని మేము ఎన్ని ఎవ్వరు చెప్పినా సరే మేము ఒకటే నమ్మామండి. ఎందుకంటే కులంలో ఒక పెద్ద ఆయన, కులపోడు బాగుండాలని కోరుకుంటున్న ఆయన అని అనుకున్నాం. కానీ 100% ఇంత దారుణంగా పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న నిర్ణయాన్ని ఆయన క్వశ్చన్ చేస్తూ దానికి ఇబ్బందికరమైన లెటర్లు రాయడం వల్ల ఆయన ఎంత ఇబ్బంది పడినా రాయొద్దు అని చెప్పలేదంటే అది ఆయన విజ్ఞతకే వదిలేయాలండి. ఇకపోతే Mudragada గారు, Mudragada గారు మా కాపు కుల పెద్ద, కాపుల పార్టీ. మరి ఇది జనసేన పార్టీ కాదండి, ఇది కాపు పార్టీ. అందుకని కాపులే ప్రశ్నిస్తారు, కాపులే సలహాలు ఇస్తారు, కాపులే సూచనలు చేస్తారు. మరేంటో పాపం అన్న 24 సీట్లు తీసుకున్నందుకు ఏ దళితుడు క్వశ్చన్ చేయలే, ఏ మైనారిటీ వాడు క్వశ్చన్ చేయలే, ఎవ్వరూ లెటర్లు రిలీజ్ అవ్వల. కానీ మా కాపు కుల పెద్దలు మాత్రం పరిగెట్టుకుంటూ పొలోమని వచ్చేస్తారు. గతంలో ఒక కాపు పార్టీ ఉండేదండి, టీడీపీ పార్టీ. ఆ టీడీపీ పార్టీలో Mudragada గారు ఎన్నోసార్లు ఎమ్మెల్యేగా మినిస్ట్రీగా పనిచేశారు. అది కాపు పార్టీనా? కాదే. టీడీపీ పార్టీలో ఆయన పనిచేశాడుగా, చేశాడు కదా. అదే రకంగా ఆయనకి టీడీపీకి ఉన్న పరిస్థితులను బట్టి ఏదో చెడిందండి. అంటే అప్పట్లో రిజర్వేషన్ కోసం ఏదో తగలబెట్టారు, ఏదో జరుగుతుంది కదా, దాంట్లో ఏదో డిస్కషన్లో వాళ్ళిద్దరికీ చెడింది. అంటే ఈయన అప్పటి నుంచి ఎక్కడి వరకు ఉన్నారు? 80 సీట్లు అయితేనే పనిచేస్తాడట, పవర్ షేరింగ్ అయితేనే పనిచేస్తాడట, 24 అయితే నేను చేసేదేముంది, నాతో మీకు అవసరం ఏముంది అంటూ ప్రశ్నలు సంధిస్తున్నాడు. ఎవరైనా అంటే వంగ గీత మీద గెలవలేని ఆయన, ఎవరైనా అంటే కాపు రిజర్వేషన్ మధ్యలో వదిలేసిన ఆయన, ఎవరైనా అంటే మా కాపు కుల పెద్ద. కానీ మేము ఇచ్చే గౌరవం ఎప్పుడు అంగుళం కూడా తగ్గనివ్వండి. ఈరోజు మా నాయకుడిని తక్కువ చేస్తే మాకు బాధ అనిపిస్తుందండి, మా నాయకుడు తగ్గిపోతుంటే వాళ్ళకి బాధ అనిపిస్తుందండి. ఎందుకు 24 సీట్లు 80 తీసుకోవచ్చు కదా, 60 తీసుకోవచ్చు కదా అంటే పాపం Mudragada గారు కూడా స్వతహాగా రూపాయి సంపాదించుకోలేదండి. ఆయన కూడా ఆర్థిక ఇబ్బందుల్లోనే ఉన్నారు. ఆయనే మాకు సహాయ సహకారాలు చేయరు, కానీ సూచనలు ఇస్తారు. అంటే సహాయం చేసే, అంటే మాట్లాడే పెదవుల కన్నా సహాయం చేసే చేతుల మిన్న అన్నట్టుగా ఏ ఒక్కరూ సహాయం చేయడానికి ఫైనాన్షియల్ ఎబిలిటీ లేదండి. లిటరల్గా హరిరామయ్య జోగయ్య గారు చూసుకున్నా, Mudragada గారు చూసుకున్నా, కానీ కాపుల్లో కుల పెద్దల్లాగా సలహాలు ఇస్తారు. ఇదేమన్నా కాపు పార్టీనా అండి? గతంలో ఒక ఆయన ఎవరో బీసీలకు సంబంధించి ఒక పార్టీ పెట్టుకున్నారు. సార్ మన బీసీలకు అన్యాయం జరుగుతుందని బీసీలు క్వశ్చన్ చేస్తే తప్పులేదు, కానీ ఇది కాపుల పార్టీ కాదు కదా, జనసేన పార్టీ. దళిత ఆడబిడ్డలు పోరాడుతున్నారు, మైనారిటీలు పోరాడుతున్నారు, అందరినీ వదిలేసి మనం ఇలాగే ఉండాలి, మనం తగ్గకూడదు. ఏమ్మా ఎందుకని? గతంలో ఒక 140 చోట్ల పోటీ చేసినప్పుడు ఎన్ని గెలిచినామమ్మా? తెలంగాణలో 32 సీట్లు కావాల్సిందే అన్నా, మనం పోటీ చేయాల్సిందేనంటే మీ మాట విని 32 కాదులే తమ్ముడు, 8 చోట చేద్దాం, 8 మంది అభ్యర్థులు ఎంచుకుందాం అంటూ మీకు ఆర్థిక సహాయం కూడా అన్నే వాళ్ళని వీళ్ళని అడిగి సహాయ సహకారాలు అందిస్తే 2000 ఓట్లు 7 చోట్ల తెచ్చుకున్న పరిస్థితి. అన్నని నడి రోడ్డు మీద లాగి కాన్వాయ్ చేపించారు. చచ్చిపోయిన టీడీపీ పార్టీకి ప్రాణం పోసా ప్రాణం పోసా అని సించుకుంటారు. ఏడ్రా చచ్చిపోయిన పార్టీ చెప్పండి ఒకడు, కుక్కల్లా మురిగే ప్రతి ఒక్కడికి చెప్పండి, ఏడ్రా చచ్చిపోయిన పార్టీ? ఎవరు మాట్లాడుతున్నారు మీరు? టీడీపీ తెలంగాణలో చచ్చిపోయిందా? సైబరాబాద్ టవర్స్లో ఒక మీటింగ్ పెడితే, ఒక స్టేడియంలో మీటింగ్ పెడితే కుప్పలు తెప్పలుగా వచ్చి వేలకు వేలు డబ్బులు గుమ్మరిచ్చి అశేష జనసవాయంతో జరిగినటువంటి మీటింగ్ మీరందరూ చూశారు. ఈయన ఇక్కడ అరెస్ట్ చేస్తే ఇక్కడ ఎవరు ధర్నాలు పెద్దగా చేసిందేమో నేను చూడలేదు, కానీ తెలంగాణ మొత్తం, కర్ణాటక మొత్తం, చెన్నై మొత్తం ముట్టడించిపోయారండి. అంటే ఆయన వల్ల విశ్వాసం పొందిన వాళ్ళు. మరింత మనం మొరుగుతాం, పొద్దుగుకులు చచ్చిపోయిన పార్టీని పైకి లేపాడా అంటే ఈయన లేకపోతే చచ్చిపోతుందా ఏంటది? మన స్థాయిని మనం పెంచుకోవడానికి కోసం అవతల వాడిని దిగజార్చడం మనకు అవసరమా?
అవసరమా మనకి? అరే అరే అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటూ వాళ్ళ నాయకుడు 52, 53 రోజులు జైల్లో ఉంటే ఒకవేళ ఇతన్ని పూర్తిగా జైల్లో ఉంచితే మా పరిస్థితి ఏంటి, మా మనుగడ ఏంటి అని ఆలోచించకుండా ఆపరేషన్కి, కంటి సర్జరీకి బయటకు వచ్చి ఆయన చెప్పిన మాట విని ఆంధ్ర నుండి తెలుగుదేశం కార్యకర్తలు సంచి సభేళ్ల సర్దుకొని నెల రోజులు అక్కడుండి రేవంత్ అన్న గెలుపుకు కారణమైనటువంటి డిసిప్లిన్ గల్ల కార్యకర్తలు తెలుగుదేశం కార్యకర్తలు. ఒక్కొక్కళ్ళు బిజినెస్, ఒక్కొక్కళ్ళు వ్యాపారులు, ప్రొఫెషన్స్, వేల కోట్ల అధిపతులు. కానీ బాబుగారి నోటి మాటతో తెలంగాణలో మనం పోటీ చేయట్లా, మన జెండా ఎగరదు, తెలుగుదేశం అనే పదమే ఉండదంటే నోరు మూసుకొని చిత్తశుద్ధిగా రేవంత్ అన్నకి పనిచేసి మళ్ళీ వచ్చి తెలంగాణ నుంచి ఆంధ్రలో వచ్చి కూర్చున్నారు. అది డిసిప్లిన్. మా నాన్న ఏమైనా పోటీ చేయట్లేదు అన్నాడా? 24 స్థానాల్లో పోటీ చేస్తాం, మనం ఆర్థిక బలం తక్కువగా ఉంది అంటారు. అరే ఆర్థిక బలం తక్కువగా ఉందంటే మన ఇద్దరం ఇరు పార్టీలు ఇరువిరుగా వెళ్తున్నాం, ఒకళ్ళు ఒక దాంట్లో విలీనం చేయాలి. చంద్రబాబు గారు మమ్మల్ని ఆదుకోండి, మేము ఇంకొక 10 మంది అభ్యర్థులు పెంచుకుంటాం, వాళ్ళకి మీరు డబ్బిచ్చి గెలిపించండి అనడానికి జనసేనకి గౌరవం తక్కువగా ఉండదు. ఎవరు అభ్యర్థులు వాళ్ళు పెట్టుకుంటారు, ఎవరు డబ్బులు వాళ్ళు ఖర్చు పెట్టుకుంటారు, ఎవరు గెలుపు వాళ్ళదే. ఇద్దరు కలిసి చేసే ప్రయాణం రాష్ట్ర విస్తృత స్థాయి ప్రయోజనాల కోసం. ఈరోజు హరిరామయ్య జోగయ్య గారు కానీ Mudragada గారు కానీ టీడీపీని పలుమార్లు విమర్శిస్తూ ఎందుకు ఆ టీడీపీతో లేకపోతే ఎందుకు వాళ్ళతో అన్న మీరు మీ సొంత కొడుకు ఎందుకు చెప్పుకోలేకపోయారు? ఎందుకు వైసీపీ పంచనకి వెళ్ళారు? సొంత కొడుక్కి ఎందుకు లెటర్ రాసి ఆపలేకపోయారు? మీరంటే మాకు అపరిమితమైన గౌరవం. ఎన్నో మంత్రి పదవులు అధిరోహించారు, ఎన్నోసార్లు ఎమ్మెల్యేగా చేశారు. మా నాయకుడు ఒక్కసారి కూడా ఎమ్మెల్యే అవ్వలేదు సార్. ఇప్పుడు వరకు అన్నీ కోల్పోతున్నాడు సార్. దశాబ్ద కాలం నుంచి పార్టీని కాపాడుకుంటూ వస్తున్నాడు సార్. ఇప్పుడు కూడా తన రాజకీయ పురోగతి కోసం కాదు, రాష్ట్ర ప్రయోజనాల కోసం అమరావతి ఆడబిడ్డలు ఒక మూగివాడిని కొట్టి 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 విస్మరిస్తుంటే చొక్కాలిప్పి అన్న ఇక్కడ కొట్టినారు అక్కడ కొట్టినారని చూస్తే కన్నీటి పర్యంతమై ఆ క్షణం తీసుకున్న నిర్ణయం అమరావతి కోసం, రాజధాని కోసం, ఆడబిడ్డల కన్నీటి కోసం నా ప్రయాణం టీడీపీతో, ఒక్క ఓటు కూడా చేల్చనివ్వను, వైసీపీ వ్యతిరేక ఓటు అని ఇప్పటం సభ సాక్షిగా చెప్పిన మాటను ఆయన నిరూపించుకుంటున్నాడు, ఆదర్శాలతో వెళ్తున్నాడు. దయచేసి Mudragada గారికి కానీ హరిరామయ్య జోగయ్య గారికి కానీ కాపుల్లో కులపెద్దగా కాపులకి రిజర్వేషన్ తీసుకురమ్మని అడగండి, కాపులు హాస్టల్స్ పెట్టమనండి, కాపులకి కొంత కాపు కార్పొరేషన్ లాగా కాపులకు కొన్ని పథకాలు, కాపులకు కొన్ని రాయితీలు ఇవ్వమని అడగండి. కానీ అంతేకాని మీరు ఈ పని చేయండి ఆ పని చేయండి అని మా అన్నని ఆదేశించి మా అన్నని ప్రశ్నించే స్థాయి బహుశా ఎవ్వరికీ లేదని భావిస్తున్నామండి. మాకు మా అన్నే గొప్ప అండి. ఖచ్చితంగా అన్న తీసుకుని నిర్ణయాన్ని మేమందరం కలిపి పొడిగిస్తాం. అదే రకంగా టీడీపీని గౌరవిస్తాం. కలిసి చేసే ప్రయాణానికి వైసీపీ కుక్కలు ఎన్ని మురిగినా, మాలో ఉన్న వాళ్ళు కొంత విమర్శించినా సరే మా ప్రయాణం ఆగదు, మా గెలుపు ఆపలేరు.